అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తముతున్న ఇల్లా వ అంతుం ముస్లిమూన్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వ యస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫక్కిహ్నా ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. టుడే క్లాస్ నరకయాతనలు పార్ట్ టూ. నిన్నటి వరకు నరకయాతన శిక్షలు పార్ట్ వన్ విన్నాము. సమయం లేని సందర్భంగా నేను పార్ట్ టూగా చేసి మీ ముందు పెడతానని చెప్పేసి మాట ఇచ్చాను కదా, ఆ మాట అనుసారం ఈరోజు పార్ట్ టూ అనేది క్లాస్ జరుగుతుంది. ఇన్షాల్లా జాగ్రత్తగా గ్రహించండి. మనము ఇంతకుముందు క్లాస్లో ఏం చెప్పుకున్నాం? ఇలా ప్రవక్త గారికి కల వచ్చింది. ఇద్దరు దైవదూతలు ప్రవక్త గారి కలలో కనిపించి ప్రవక్త గారిని తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళి తీసుకెళ్తూ ఉండగా అక్కడ శిక్షలు ప్రవక్త గారు కళ్ళారా చూడడం జరిగింది ఆ కలలో. నిన్న మనం ఏ శిక్షలు చూసాం? రెండు శిక్షల గురించి మాట్లాడుకున్నాం. ఒక శిక్ష ఏమో, అక్కడ ఒక మనిషి పడుకొని ఉంటాడు. ఆ పడుకొని ఉన్న వ్యక్తి పైన ఈ దూత ఏం చేస్తాడంటే పెద్ద రాయి ఒకటి విసురుతాడు అనమాట. ఆ విసరంగానే ఆ తల అంతా ముక్కలు ముక్కలుగా చెల్లా చెదరమైపోతుంది. ఆ తర్వాత ఆ పడిపోయిన రాయిని, ఆ ఏదైతే పడిపోయిన రాయి ఉంటుంది కదా, ఆ రాయి తీసుకొచ్చే లోపలే మళ్ళీ ఆ యొక్క ముఖం అనేది ఏకసద్రంగా మునుపటి ముఖం లాగానే అయిపోతుంది. మళ్ళీ దాని మీద కొట్టడం, రాయి కింద పడిపోవడం, తీసుకురావడం, మళ్ళీ రాయి పడిపోవడం, ఆ ముఖం మీద ముఖం చట్నీ చట్నీలాగా పచ్చడిలాగా అయిపోవడం, మళ్ళీ ఏకసద్రంగా మళ్ళీ అలా ఆ శిక్ష, ఆ యొక్క ఆ యొక్క బాధను అక్కడ ఆ పాపి అనేది అనుభవిస్తూ ఉండడం జరుగుతుందన్నమాట. ఇంకో శిక్ష ఏం ఏం మాట్లాడుకున్నాం మనం? ఇంకొక శిక్ష గురించి ఏం చెప్పుకున్నాం మనం క్లాస్లో? ఒక ఇనుప కొక్కెం ఉంటుంది. ఆ ఇనుప కొక్క్యాన్ని ఒక వ్యక్తి ఆ యొక్క పాపి యొక్క ఒక వ్యక్తిలో ఆ యొక్క పాపి ఒకవైపు కూర్చున్నట్లయితే, పాపికి ఒకవైపు కూర్చున్నట్లయితే అది చెంపను ముక్కును కనురెప్పని చీల్చుకుంటూ పోతుంది అనమాట. ఒకవైపు భాగం ఒకవైపు భాగం మాత్రమే ఆ యొక్క ఇనుప కుక్కని పట్టుకొని చీలుస్తారనమాట, మొఖంలో పడిపోయేలాగా. అలాగే రెండో భాగం వైపులు కూడా అలాగే చేయడం జరుగుతుంది అనమాట. అలా మొఖం చీలిపోవడం, మళ్ళీ అతుక్కోవడం, చీలిపోవడం, అతుక్కోవడం, ఇదే నరకం, ఇదే బాధ ఆ యొక్క పాపి అనుభవించడం జరుగుతుందన్నమాట.
అది విషయం. తర్వాత శిక్షల గురించి ఈరోజు తెలుసుకుందాం ఇన్షాల్లా. అయితే ఇప్పుడు ఆ యొక్క శిక్షను చూసి ప్రవక్త గారు సుబ్హానల్లాహ్, అసలు ఏంటి ఇది, ఏం శిక్షలు ఇవి అని చెప్పేసి ఆ యొక్క దూతలను ప్రశ్నించడం జరుగుతుందన్నమాట. అప్పుడు ఆ దూతలు అంటారు, ప్రవక్త గారు ముందుకు పదండి, ఇదేం చూశారు, ముందు చూడండి, పదండి పదండి అని చెప్పేసి మన ప్రవక్త గారిని తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. అప్పుడు దూతలు ఇద్దరు ఏం చెప్తారనమాట, ముందుకు నడవండి, ముందుకు నడవండి అని చెప్పేసి ఆ దూతలు చెప్పడం జరుగుతుందన్నమాట ప్రవక్త గారితోటి. అప్పుడు ప్రవక్త గారు ముందుకు నడిచారనమాట. అక్కడ ఒక అగ్నిగుండంలా ఉండే పెద్ద పొయ్యి, ఒక అగ్నిగుండంలా ఉండే పెద్ద పొయ్యి దగ్గర చేరుకున్నారనమాట మన ప్రవక్త గారు. అక్కడ రకరకాల అరుపులు, పెడబొబ్బలు వినిపించాయి ప్రవక్త గారికి. ఆ గొయ్యిలోకి తొంగి చూశారనమాట ప్రవక్త గారు. దాంట్లో కొందరు స్త్రీలు, పురుషులు నగ్నంగా కనిపించారు. ఎటువంటి బట్టలు ఉండవాటు వాళ్ళ మీద, అంటే అంత నగ్నంగా కొంతమంది స్త్రీలు, కొంతమంది పురుషులు నగ్నంగా కనిపించడం జరిగింది. వారి కాళ్ళ క్రింద నుంచి ఒక అగ్ని జ్వాల పైకి వస్తూ ఉంటుందన్నమాట. కాళ్ళ అరికాలు కింద నుండి కింద నుండి కింద నుండి ఆ అగ్నిజ్వాల పైకి వస్తూ ఉంటుందన్నమాట. ఆ అగ్నిజ్వాల పైకి వచ్చినప్పుడల్లా వారు ఆ వేడికి, ఆ సెగకి కాలిపోతూ ఏడుపులు, పెడబొబ్బలు పెట్టేవారు. అప్పుడు ప్రవక్త గారు వీరెవరు, ఇదే వ్యవహారం అని చెప్పేసి ఆ దూతలను ప్రశ్నిస్తారనమాట. అప్పుడు అల్లాహ్ దూతలు ఇద్దరు ముందుకు నడవండి ప్రవక్త గారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. మళ్ళీ మన ప్రవక్త గారు కొంచెం ముందుకు నడవడం జరుగుతుంది. అక్కడ ఒక నది ఎర్రగా రక్తంలా ఉంటుందన్నమాట. అక్కడ ఒక నది ఎర్రగా రక్తంలా ఉంటుంది. ఆ నదిలో ఒక వ్యక్తి ఈదుకుంటూ ఉంటాడనమాట. ఆ నది ఒడ్డున మరొక వ్యక్తి నిలబడి ఉంటాడు. అతని ముందర రాళ్ల కుప్ప పడి ఉంటుంది. ఒక వ్యక్తి ఏమో ఎక్కడుంటాడు, నదిలో ఈదుతూ ఉంటాడు. ఒక వ్యక్తి ఏమో నిలబడి ఉంటాడు అనమాట. ఎక్కడ? నది ఒడ్డున. అతని ముందర రాళ్ల కుప్ప పడి ఉంటుంది. ఈదుతున్న వ్యక్తి ఈదుకుంటూ ఈదుకుంటూ ఒడ్డున నిలబడి ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చి నోరు తెరుస్తాడు అనమాట. ఒడ్డున ఉన్న వ్యక్తి అతని నోట్లోకి రాయి విసురుతాడు. మళ్ళీ అతను ఈదుకుంటూ తిరిగి వెళ్ళిపోతాడు. కాసేపటికి మళ్ళీ తిరిగి వచ్చి నోరు తెరుస్తాడు. ఆ ఒడ్డున ఉన్న వ్యక్తి అతని నోట్లోకి రాయి విసురగానే తిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రవక్త గారు ఈ విచిత్రం చూసి వీరెవరు, ఇదేమి వ్యవహారం అని చెప్పేసి మళ్ళీ ప్రశ్నిస్తారనమాట. అప్పుడు మళ్ళీ అల్లాహ్ యొక్క దూతలు ముందుకు నడవండి అని చెప్పేసి మన ప్రవక్త గారికి మళ్ళీ చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు నడవగానే మన ప్రవక్త గారికి అత్యంత భయంకర ఒక ఎలా ఉంటాడంటే ఆ మనిషి భయంకర ఒక కురుపు అనమాట.
ఒక భయంకరమైన ఒక కురూపి అతను అతని దగ్గరకు చేరుకు చేరుకుంటారనమాట. అంతటి భయంకర కురూపిని మనం ఎప్పుడు కూడా చూసి ఉండమన్నమాట. అంత భయంకరమైన కురూపి అతను. అతని ముందు ఒక అగ్నిగుండం ఉంటుందన్నమాట. అతను అగ్నిని ప్రజ్వలింప చేస్తూ దాని చుట్టూ తిరుగుతూ ఉంటాడనమాట. అప్పుడు ప్రవక్త గారు ఇతను ఎవరు, ఇదే వ్యవహారం అని చెప్పేసి దూతల్ని అడగడం జరుగుతుందన్నమాట. అప్పుడు అల్లా దూతలు ఇద్దరు కూడా ముందుకు నడవండి అని చెప్పేసి ప్రవక్త గారితో చెప్పడం జరుగుతుందన్నమాట. తర్వాత ఒక పచ్చటి తోటలోకి ప్రవేశించారు. అందులో మహావృక్షం ఉంటుందన్నమాట. మన ప్రవక్త గారు అక్కడ ఆ కళలో ఆయనకు ఎదురైన అనుభవాలు, నరక శిక్షలు అక్కడున్న సహాబాలకి, ప్రజలకు తెలుపుతున్న విషయాలు ఇవి. ఇవి ఏంటో అబద్ధాలు కాదు, ఇవి సినిమా డైలాగులు కాదు, ఇది మనం ఏదో వ్రాతపూర్వకంగా లిఖించినవి కాదు. అర్థమవుతుందా మీ అందరికీ? మన ప్రవక్త గారు తన యొక్క అనుభవాలని అక్కడున్న ప్రజలతో, ఆ యొక్క బాధల్ని, ఆయన ఏదైతే చూసిన ఘోరాలని అక్కడ సహచరులకి, ఆయన సహచరులకి, అక్కడున్న ప్రజలకు తెలుపుతున్నారు. అయితే ప్రవక్త గారు వాళ్ళతో ఇలా అంటున్నారు, ఒక పచ్చడి ఒక పచ్చటి తోటలో ప్రవేశించాము, అందులో మహావృక్షం ఉంది. ఆ వృక్షం కింద ఒక పెద్ద మనిషి మరియు పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా ఒక వ్యక్తి ఆ చెట్టుకు దగ్గర కూర్చుని తన ముందు కుంపట్లు రగిలిస్తున్నాడు. పచ్చడి వృక్షాలు దట్టంగా ఉన్నాయి. వారెవరు, ఇదే వ్యవహారం అని చెప్పేసి మళ్ళీ ప్రవక్త గారు వారిని ప్రశ్నించారు. ఆ దూతలు ఇద్దరు ముందుకు నడవండి అని చెప్పేసి, ఇంకా శిక్షలు ఉన్నాయి కదా, అవి చూపిస్తున్నారనమాట. దూతలు ఏవైతే శిక్షలు ఉన్నాయో మన అల్లా సుబ్హానాహు వ తఆలా ఏవైతే హుకుం జారీ చేసిన శిక్షలు ఉంటాయి కదా, అవి ఉన్నాయో అవన్నీను దూతలు ఇద్దరును మన ప్రవక్త గారికి చూపిస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆ దూతలు చెప్పారు కదా ముందుకు నడవండి అని చెప్పేసి, ఆ దూతల మాట విని మన ప్రవక్త గారు నడిచారనమాట కొంచెం దూరం. అలా నడుస్తూ ఒక తోటలు ప్రవేశించారు. ఆ విషయం చెప్తున్నారు, మేము ముందుకు నడిచి ఒక తోటలోకి ప్రవేశించాము. అందులో పచ్చటి వృక్షాలు దట్టంగా ఉన్నాయి. వాటికి రకరకాల పూలు పూసి ఉన్నాయి. ఆ తోట మధ్యలో ఒక పొడవైన మనిషి ఉన్నాడు. అతను ఆకాశమంత పొడవుగా ఉన్నాడు. ఎంత ప్రయత్నించినా అతను తలను చూడలేకపోయాను. అతని చుట్టూ ఎంతోమంది పిల్లలు ఉన్నారు. అంతమంది నేను ఎన్నడూ చూడలేదు. నేను వారిద్దరితో ఇదేమిటి, వారంతా ఎవరు అని చెప్పేసి ప్రశ్నించాను. ఆ అల్లాహ్ దూతలు ఇద్దరు ముందుకు నడవండి అని చెప్పేసి ప్రవక్త గారితో మళ్ళీ చెప్పడం జరుగుతుందన్నమాట. అక్కడ నుండి మళ్ళీ కొంత దూరం ముందుకు నడిచారనమాట మన ప్రవక్త గారు. నడిచి మరొక తోటలకు చేరుకున్నారు. అది ఎంతో అందమైన తోట. అంతటి అందమైన తోటను ప్రవక్త గారు ఎప్పుడు చూడలేదు అన్నట్టుగా చెప్తున్నారు ఇక్కడ. అంతటి అందమైన తోటను నేను ఎప్పుడూ చూడలేదు. మేము ఆ తోటలోకి పైకి ఎక్కిపోయాము. చివరికి ఒక పట్టణం దగ్గరికి చేరుకున్నాము. అది వెండి బంగారు మిడుకలతో నిర్మించబడిన పట్టణం. మేము పట్టణ ముఖద్వారం దగ్గరకు వెళ్ళి తలుపు తెరవండి అని అడిగాము. తలుపు తెరవబడింది. మేము లోపలికి ప్రవేశించాము. అక్కడ మాకు కొందరు విచిత్రమైన మనుషులు కనిపించారు. వారి దేహాలు సగం వీలైనంత మహా అందంగా, సగం పరమ అంద వికారంగా ఉన్నాయి. నాతో పాటు వచ్చిన అల్లాహ్ దూతలు అక్కడి జనంతో ఆ నదిలోకి వెళ్ళండి అని అన్నారు. నాతో పాటు వచ్చిన అల్లాహ్ దూతలు అక్కడి జనంతో ఆ నదిలోకి వెళ్ళండి అంటే అల్లాహ్ దూతలు ఆజ్ఞాపించారు అక్కడున్న జనంతో. అర్థమవుతుందా? గ్రహించండి. ఆ నదిలోకి వెళ్ళండి అని అన్నారు. మాకు సమీపంలో ఒక నది ప్రవహిస్తూ ఉంది. దాని నీరు స్వచ్ఛమైన పాలవలె తెల్లగా ఉంది. ఆ వ్యక్తులు వెళ్ళి నదిలోకి దిగారు. కాసేపటికి వారు నది నుంచి బయటపడి మా దగ్గర తిరిగి వచ్చారు. చూస్తే వారి శరీరాలు అందవిహీనత పోయి వారు పూర్తిగా పరమ సౌందర్యవంతులుగా మారిపోయారు. అప్పుడు నాతో వచ్చిన అల్లాహ్ దూతలు, ఇది శాశ్వత స్వర్గోద్యాన వనం, ఇదే మీ నిలయం అని చెప్పారు. నేను అటువైపు తలపైకి ఎత్తి చూస్తే మేఘమాలికలా మెరిసిపోతున్న ఒక శ్వేత భవనం కనిపించింది. ఆ అల్లాహ్ దూతలిద్దరూ ఇది మీ భవనం అని అన్నారు. నేను వారితో అల్లాహ్ మీకు శుభం చేకూర్చుగాక, నాకు ఆ భవనంలో ప్రవేశించడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పేసి అన్నాను. దానికి వారు ఇప్పుడే కాదు, ఇంకా దాని సమయం రాలేదు, మొత్తానికి మీరు అందులోకి తప్పకుండా ప్రవేశిస్తారు అని అనడం జరిగిందనమాట. సరే, నేను ఈ రాత్రి చిత్ర విచిత్ర విశ్లేషణలు చూశాను, ఇక వాటిని గురించి వివరించండి అని అడిగాను. తర్వాత వారు నాతో ఆ విచిత్రాల గురించి ఇలా చెప్పుకొచ్చారు. అంటే ప్రవక్త గారు అడిగారనమాట దూతలు, ఇన్ని శిక్షలు ఉన్నాయి కదా, వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా, ఈ శిక్షలు ఏంటి, వీటికి వీటి వెనుకున్న అర్థం ఏంటి, నాకు అర్థం కాలేదు. ఈ శిక్షలు ఎన్ని చూపించారు కదా, ఈ శిక్షలు ఎందుకు ఇవి, నాకు కొంచెం విడమర్చి చెప్పండి అని చెప్పేసి ఆ దూతలిద్దరిని మన ప్రవక్త గారు అడగడం జరిగిందనమాట. అయితే వారు ఇలా సమాధానం చెప్పారు. అదేంటంటే, మొట్టమొదట మీరు తల పగలగొడుతుండగా చూసిన వ్యక్తి ఉన్నారు కదా, అతను ఖురాన్ విద్య నేర్చుకున్నాడు, కానీ దాన్ని ఆచరణలో పెట్టలేదు. ఫర్జు అంటే విధిగా ఉన్న నమాజుల పట్ల అశ్రద్ధ వహించేవాడు. మొదటి శిక్ష ఏదైతే రాతి బండ తీసుకుని తలకాయని పుచ్చలు పుచ్చలు పగలగొట్టి చట్నీ చేస్తున్నారు కదా, ఆ వ్యక్తి గురించి చెప్తున్నారు. నమాజుల విషయంలో అతను అవిధేయత పాటించాడు, నమాజుల పట్ల అతను అశ్రద్ధ చూపాడు, ఖురాన్ విద్య నేర్చుకుని కూడా దాన్ని ఆచరణలో పెట్టలేదు, అందుకే అతనికి ఆ శిక్ష అల్లా సుబ్హానహు వతఆలా విధించాడు. కాబట్టి మనం ఏం నేర్చుకున్నాం ఈ హదీస్ ద్వారా? ఎప్పటికైనా సరే మనము ఫరజ్ నమాజును విధిగా ఆచరించాలి. సున్నతుల్ నఫీల్ అంటే అది వేరే విషయం, అర్థమవుతుందా? ఎంతోమంది ఫరజ్ నమాజ్లు వెళ్ళిపోతున్నాయి, ఇషా నమాజ్లు వెళ్ళిపోతున్నాయి, అసర్ నమాజ్లు వెళ్ళిపోతున్నాయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు పూట్ల ఒక మనిషికి చేసిన ఫరజ్ నమాజ్ ఏదైతే విధిగా విధించాడో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, ఐదు పూట్ల నమాజు ఒక్క పూట చేయకపోయినా నరక ద్వారాల పైన ఆ యొక్క పేరు రాయబడుతుంది అనమాట. ఎవరైతే ఒక్క పూట అక్కడ మన నమాజు ఆచరించకపోయినా ఆ నరక ద్వారాల మీద పేరు రాయబడి ఉంటుంది. అంతా ఫరజ్ చేశారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి శ్రద్ధగా గ్రహించండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే ఫరజ్ చేశారో ఆ నమాజుల పట్ల అశ్రద్ధ వహించకండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నమాజ్ను స్థాపించండి అన్నారు, చెయ్యండి అని చెప్పలా. స్థాపించడం వేరు, చేయడం వేరు. స్థాపించడం అంటే ఆరు నూరైనా నూరు ఆరైనా అది మారదు. ఇంకా ఐదు నమాజ్ చేసి తీరాలి అంతే. అర్థమవుతుందా? స్థాపించడానికి చేయడానికి చాలా తేడా ఉంది అది. అయితే రెండవ శిక్ష, ఆ రెండవ శిక్ష ఎవరైతే ఈ ఇనుప కడ్డీ చీల్చుకుంటూ చెంప ముక్కుల్ని కళ్ళు కళ్ళని చీల్చుకుంటూ వెళ్ళిపోయింది కదా, అది ఏంటంటే ఆ శిక్ష అల్లాహ్ సుబ్హానహు ఎందుకు విధించారంటే దానికి సమాధానం ఇక్కడ ఈ దూతలు తెలుపుతున్నారు అనమాట. గ్రహించండి. అబద్ధాలు. ఉదయాన్నే ఇంటి నుంచి బయలుదేరి లేనిపోని పుకార్లు, అబద్ధాలు లోకమంతా చెప్పుకుంటూ ఉంటారు. అర్థమవుతుందా? అంటే ఈ రోజుల్లో అబద్ధాలు ఆడడం చాలా తేలికైపోయింది. చాలా అసలు అది ఒక విషయం అక్కడ పెడితే అది అబద్ధమా నిజమా అని కూడా మనం గ్రహించలేము. అంత ఈజీగా అబద్ధాలు ఆడి ఆడి అక్కడ అల్లాకు ఇష్టం లేని పనిని చేయడం జరుగుతుంది అనమాట. అబద్ధాలు ఆడినందుకు అక్కడ ఏం శిక్ష విధించారు? ఆ ఇనుప ఏదైతే కడ్డీ ఉందో అది మొహంలోకి చీల్చుకుపోయింది అనమాట. చెంపల్ని, కళ్ళని, మొహాన్ని చీల్చివేసింది. అయిన దానికి కాని దానికి, అవసరం ఉన్నదానికి లేని దానికి అబద్ధాలు ఆడడం, చాడీలు చెప్పడం, ఇవన్నిటికీ దూరంగా ఉండాలి. అర్థమవుతుందా? ఇలా అబద్ధాలు ఆడడం వల్ల, చాడీలు చెప్పడం వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతటి బాధాకరమైన శిక్ష విధించాడో మన ప్రవక్త గారు ఈ హదీస్ ద్వారా మనకు తెలుపుతున్నారు. కాబట్టి శ్రద్ధగా గ్రహించండి. అబద్ధం అనేది ఒక శైతాన్ యొక్క లక్షణం. ఎంతో అవసరమై తప్పదు, ఒక మనిషి బాధపడతాడు అన్న సిచ్యువేషన్లో, ఆ యొక్క పరిస్థితుల్లో వాడాలే తప్ప అయిన దానికి కాని దానికి అబద్ధం అనేది ఆడకూడదు. అది గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? ఆ అబద్ధాలు ఆడడం అనేది ఒక శైతాన్ లక్షణం, అది విషయం. అయితే మూడవ శిక్ష, ఆ మూడవ శిక్ష ఏంటంటే మన ప్రవక్త గారు స్త్రీలను పురుషులను చూశారు కదా, వాళ్ళ మీద నగ్నంగా బట్టలు లేకుండా ఉన్నాయి. వాళ్ళ అరికల కింద నుంచి మంట మంట జ్వలింపు వస్తుంది అనమాట. అగ్ని జ్వాలలు జ్వలిస్తున్నాయి. ఆ జ్వలించే అగ్ని జ్వాలలో ఆ యొక్క మనుషుల యొక్క అవయవాలు కాలిపోతున్నాయి. ఆ అవయవాలు కాలిపోవడం వల్ల ఆ యొక్క మనుషులు అరుపులు పెడబొబ్బులు పెడుతున్నారు అనమాట. దాని శిక్ష వెనుక కారణం ఏంటంటే వ్యభిచారం.
వ్యభిచారం చేయడం వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి విధించిన శిక్ష, అది స్త్రీలైనా సరే పురుషులైనా సరే, ఏం శిక్ష వేశారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? వారి అరికాల కింద మంటను రాజేస్తే ఆ మంట దేహమంతా చుట్టుకొని వాళ్ళ యొక్క అవయవాలు మొత్తం కాలిపోతున్నాయి. వారి యొక్క అవయవాలు మొత్తం కాలిపోతున్నాయి. ఆ బాధను తట్టుకోలేక పాపులు అరుస్తున్నారన్నమాట. ఈ రోజుల్లో చేతి వ్యభిచారం అవుతుంది, నోటి వ్యభిచారం అవుతుంది, కళ్ళ వ్యభిచారం అవుతుంది, మనసు వ్యభిచారం అవుతుంది. అతిపెద్ద వ్యభిచారం అవయవాల వ్యభిచారం. అది చాలా పెద్దది. అవయవాల వ్యభిచారం అనేది చాలా పెద్దది, దానికి చాలా దూరంగా ఉండాలి. నిజమేమిటంటే మనకు తెలియకుండానే మన మనసు, మన కళ్ళు, మన నోరు వ్యభిచారాన్ని, మన కాళ్ళు కూడా వ్యభిచారానికి గురవుతూ ఉంటాయి మనకు తెలియకుండానే. అర్థమవుతుందా? కాబట్టి ఈ వ్యభిచారపు చెడు పనుల నుంచి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ యొక్క వ్యభిచారం చేసి ఒక సుఖాన్ని పొందే ఐదు పది నిమిషాల కాలం ఎటు పొంది తెలియదు, కానీ ఆ తప్పు ఆ పొరపాటు చేయడం వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి విధించిన శిక్ష ఉంటుంది చూడండి. ఆ శిక్ష చాలా పెద్దది, కఠినమైనది. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి భయపడండి. తర్వాత ఇంకొక శిక్షను మీరు చూశారు కదా, అదే విన్నారు కదా. అదేంటంటే ఒక నది ఉంటుంది. ఆ నదిలో రాళ్ళు, అతను ఏం చేస్తుంటాడు, ఆ నదిలో ఈదుకుంటూ ఈదుకుంటూ పోయి నది ఒడ్డున ఉన్న ఆ యొక్క రాళ్ళను తింటూ మళ్ళీ నదిలో పడి మళ్ళీ ఈదుకుంటూ వెళ్ళి మళ్ళీ రాయి రాయిని నోట్లో వేసుకుని తిని మళ్ళీ రావడం పోవడం రావడం పోవడం జరుగుతుంది అనమాట. ఆ కుప్ప రాళ్ళ కుప్ప తింటున్నాడు వాడు. ఎందుకు తింటున్నాడు? వాడు భూలోకంలో వడ్డీ తిన్నవాడు కాబట్టి. వాడు భూలోకంలో వడ్డీ తిన్నవాడు కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాడికి రేపటి రోజున రాళ్ళు తినే పనిష్మెంట్ శిక్షను ప్రసాదించాడు అనమాట. ఇంకొక విషయం ఏమిటంటే అగ్నిని రాజేస్తూ దాని చుట్టూ తిరుగుతూ ఒక భయంకరమైన కురూపి కనిపించాడు. దాన్ని చూసి నేను చాలా భయపడ్డాను, చాలా భయంకరంగా ఉన్నాడు అని చెప్పేసి మనకు ప్రవక్త గారు తెలిపారు కదా హదీసు. అతను ఎవరో కాదు, నరక పాలకుడు మాలిక్. మాలిక్ అనే దైవదూత అతను. అర్థమవుతుందా? ఇంకొకరు ఎవరంటే ఒక తోటలో ఎంతో పొడవైన వ్యక్తిని చూశారు కదా మన ప్రవక్త గారు. ఆయన ఎవరో కాదు, ఆయన హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం. ఆ పొడవాటి వ్యక్తి ఎవరో కాదు, హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం. ఆయన చుట్టూ గుమిగూడి ఉన్న పిల్లలు ఇస్లాం ధర్మం పైన చనిపోయిన పిల్లలు అనమాట. అది విషయం. అయితే ఆ ప్రవక్త గారు అంటే కొన్ని హదీసుల ప్రకారం మళ్ళీ ప్రవక్త గారు అడగడం జరిగింది అనమాట. అంటే బహుదైవారాధకుల పిల్లలు ఎక్కడ ఉంటారు? వా పిల్లలు అంటే ఇస్లాం ధర్మంపై చనిపోయిన పిల్లలు. సరే, మరి బహుదైవారాధకుల పిల్లలు ఎక్కడ ఉంటారని ప్రశ్నించగా దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బహు బహుదైవారాధకుల పిల్లలు కూడా అక్కడే ఉంటారని అన్నారు. అంటే ఈ సందర్భం ఏమిటంటే మన ప్రవక్త గారు చెప్తున్నారు కదా, ఇలా ఆ పిల్లలు ఎవరో కాదు ఇస్లాం ధర్మం పైన చనిపోయిన వాళ్ళు అని చెప్పేసి ప్రవక్త గారు చెప్పారు కదా. అప్పుడు సహబాలు అడిగారు అనమాట, సరే ఇస్లాం ధర్మం ధర్మంపై చనిపోయిన వారు అక్కడ ఉన్నారు, సరే బహుదైవారాధకులు ఉంటారు కదా, వారి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారని చెప్పేసి అడిగితే ప్రవక్త గారు చెప్పారనమాట. ఏమని చెప్పారు? బహుదైవారాధకుల పిల్లలు కూడా అక్కడే ఉంటారని కూడా అక్కడ చెప్పడం జరిగిందనమాట. ఆ తర్వాత అర్ధదేహం అందంగా, అర్ధదేహం అందవికారంగా ఒక శిక్ష ఉంది కదా. సగమేమో చాలా అందంగా ఉన్నారు, సగమేమో అందవికారంగా ఉన్నారు. వారెవరు అంటే వాటికి సమాధానం కొన్ని సత్కర్మలు ఆచరించారనమాట. అలాగే వాటితో పాటు కొన్ని దుష్కర్మలు కూడా వాళ్ళు ఆచరించారనమాట, కలుషితం చేశారనమాట. సత్కర్మలు అంటే పుణ్యకార్యాలు చేశారు, వాటితో పాటుగా పాపకార్యాలు కూడా చేశారు. అలా చేయడం వల్ల వాళ్ళు ఏం చేశారు, సగము అందంగా సగం అంద వికారంగా ఉండడం జరిగిందనమాట. ఆ తర్వాత అల్లా వారిని క్షమించి వేయడం వల్ల ఆ నదిలో స్నానం చేసి వస్తే వాళ్ళు చాలా అందంగా, చాలా అంటే చాలా అందంగా కనిపించారనమాట. అర్థమవుతుందా? ఆ స్వర్గపు నదిలో మన ప్రవక్త గారి ముందే వాళ్ళు అక్కడ స్నానం చేసి రావడం వల్ల అల్లా వారిని క్షమించి వేయడం వల్ల వాళ్ళు అందంగా తయారయ్యారు. వాళ్ళు సగం భాగం అందంగా సగం భాగం అందవికారంగా ఉండడానికి గల కారణం కూడా అదే, వాళ్ళు కొన్ని పుణ్యకార్యాలు చేయడం, కొన్ని పాపకార్యాలు చేయడం. అలా చేయడం వల్ల వాళ్ళ యొక్క ఆకారం అలా మారిపోయిందనమాట. అల్లా దయ వల్ల అల్లా దయ వల్ల అల్లా యొక్క కరుణ వల్ల వారు క్షమించ వారిని అల్లా సుబ్హానాహు క్షమించారు కాబట్టి వారి యొక్క రూపం అందంగా అయిపోయిందనమాట ఆ నదిలో స్నానం చేసి రా రావడం వల్ల. ఇది సహీ బుఖారీ పన్నెండు తొంభై ఏడు హదీస్ నెంబర్. ఇంతవరకు చాలండి. ఇది part two, continuation part three రేపటి క్లాస్లో మనం ఇన్షాల్లా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లా సుబ్హానాహు తఆలా ఏ ఏ విషయాలైతే మనకు తెలియజేశారో ఆ విషయాలన్నింటినీ గ్రహించి ఇతరుల వరకు చేరవేసే సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని అల్లా సుబ్హానాహు తఆలా మందరికి ప్రసాదించుగాక. అల్లా సుబ్హానాహు తఆలా అందరికీ నరకం అలాగే నరక శిక్షల నుంచి రక్షణ కల్పించుగాక, సమాధి శిక్షల నుంచి రక్షణ కల్పించుగాక. ఏ యొక్క సాఫల్యానికి మనం భూలోకంలో వచ్చామో ఆ సాఫల్యాన్ని పొంది జన్నతుల్ ఫిర్దౌస్ని మనము ఆ యొక్క విధిగా జన్నతుల్ ఫిర్దౌస్ వనాలలో నివసించే ఒక భాగ్యాన్ని కూడా అల్లా సుబ్హానాహు తఆలా మనకి ప్రసాదించుగాక. అలాగే ఈ క్లాస్లో ఏవైనా చిన్న పెద్ద పొరపాటు జరిగితే అల్లా సుబ్హానాహు తఆలా తన యొక్క కారుణ్యం వల్ల నా యొక్క పొరపాటును క్షమించుగాక. అలాగే నా యొక్క చిన్న కృషిని అల్లా సుబ్హానాహు తఆలా స్వీకరించుగాక. అలాగే.
నా యొక్క పాపాలను కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా క్షమించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.